ఇప్పుడు థర్టీ ఫస్ట్ డిసెంబర్ వస్తున్నది, కొత్త సంవత్సరం రాబోతుంది, ఇంకా నాలుగు రోజులు అయితే కొత్త సంవత్సరం. ఈ థర్టీ ఫస్ట్ డిసెంబర్ నాడు దావతులు బంద్ చేసి అందరు కూడా హాస్టళ్లను అడాప్ట్ చేసుకోండి. దావతు మానేసి ఆ ఖర్చునేదో ఒక హాస్టల్ పిల్లలకు మంచిగా బ్లాంకెట్లో షటర్లో ఇవ్వండి. ముప్పై ఒకటి తారీఖు నాడు దావతులు చేసుకొని మందులు తాగి ఆరోగ్యాన్ని చెడగొట్టుకున్న దానికంటే ఒక పిల్లలకు ఒక హాస్టల్ని అడాప్ట్ చేసుకొని బట్టలు ఇచ్చిందనుకో, ఇక అందులో పుణ్యం పురుషార్థం, పేరు మంచిగుంటుంది, మీ ఆరోగ్యం కూడా మంచిగుంటుంది. మా కామని ఉమేష్ ఉన్నాడు ఈడ, ఉమేష్ వాళ్ళ దోస్తులు కూడా హాస్టల్ని అడాప్ట్ చేసుకుంటే పిల్లలు బాగుంటారు. మన పిల్లల్ని మనం పెంచుకున్న వాళ్ళం అవుతాం, కాపాడుకున్న వాళ్ళం అవుతాం. సో మరోసారి నగేష్, శ్రీనివాస్, మా యూత్ అందరికీ, జడేజా అండ్ టీం అందరికీ అభినందనలు. ఆయన మంత్రి ఉంటాడు, ఆయనే ముఖ్యమంత్రి ఉంటాడు, ఆయన శాఖలోనే ఇవాళ ఆయన ఇచ్చినటువంటి మాటను అధికారులు అమలు చేస్తలేరు. అంటే అది ముఖ్యమంత్రి అంటే అధికారులకు భయం లేదా, లేదు ముఖ్యమంత్రి గారు ఉత్తుత్త మాటలు చెప్తుంటారు, ఎక్కడో తేడా ఉన్నది. ముఖ్యమంత్రి మాటకి ఇంత విలువ లేకుండా ఎందుకున్నదని అడుగుతా ఉన్నా. అంటే నువ్వే బయట చెప్పేది ఒకటి, లోపల ఉత్తుత్తగా చెప్పినా అని చెప్తున్నావా, లేదు నీ మాట మీద అధికారులకు భయం లేదా, లేదా విలువ లేదా, ఏంటి సమస్య ఏంటి, ఎందుకు ఇంకా ఈ రోజు కూడా నాలుగు నెలల మెస్ ఛార్జీలు పెండింగ్ లో ఉన్నాయని నేను ముఖ్యమంత్రి గారిని అడుగుతా ఉన్నాను. తక్షణమే రాష్ట్ర వ్యాప్తంగా ఇంకెక్కడెక్కడ మెస్ ఛార్జీలు పెండింగ్ లో ఉన్నాయో ఇచ్చిన మాట మాటలు చెప్పుడు కాదు, అమలు చేస్తే గౌరవం పెరుగుతుంది, నీ గౌరవం పెరుగుతుంది. తక్షణమే అన్ని చోట్ల కూడా నవంబర్ నెల వరకు మెస్ ఛార్జీలు వెంటనే విడుదల చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈరోజు ఇక్కడ చూస్తే నాలుగు నెలల మెస్ ఛార్జీలు పెండింగ్ లో ఉన్నటువంటి పరిస్థితి. అదేవిధంగా ఈ పిల్లల కాస్మెటిక్ ఛార్జెస్, ముందే అనాథ పిల్లలు, ఇవాళ కాస్మెటిక్ ఛార్జెస్ ప్రభుత్వం ఏడో తరగతి దాకా నూట యాభై రూపాయలు చేసింది. మరి ఈ పిల్లలకి ఈ రోజుకు వంద రూపాయలే వస్తుంది. ఈ పిల్లల కాస్మెటిక్ ఛార్జెస్ కూడా నూట యాభై రూపాయలకు పెంచాలి. ఎయిత్ క్లాస్ వాళ్ళకైతే రెండు వందలు ఇవ్వాలి, ఇక్కడ ఎయిత్ క్లాస్ పిల్లలకు వంద రూపాయలే వస్తుంది, దాన్ని కూడా రెండు వందల రూపాయలకు పెంచి మేము ఈ కాస్మెటిక్ ఛార్జెస్ కూడా నాలుగు నెలల నుంచి పెండింగ్ లో ఉన్నాయి, వాళ్ళకి తక్షణమే అందించాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎందుకంటే పిల్లలు ఇంత హెయిర్ కటింగ్ చేసుకోవాలన్నా, ఇంత కొబ్బరి నూనె పెట్టుకోవాలన్నా ఆ కాస్మెటిక్ ఛార్జెసే అవసరం వాళ్ళకి. తల్లిదండ్రులు లేని పిల్లలు, వీళ్ళ పట్ల ఇంకా ప్రభుత్వం మరింత బాధ్యతగా ఉండాలి. కానీ కానీ ప్రభుత్వ తీరు బాధ్యతారహితంగా ఉన్నది. ఇది చాలా దురదృష్టకరం. నేను ముఖ్యమంత్రి గారిని డిమాండ్ చేస్తా ఉన్నా, తక్షణమే మెస్ ఛార్జీలు ఒక్క రూపాయి కూడా పెండింగ్ లేకుండా రాష్ట్ర వ్యాప్తంగా విడుదల చేయండి, రివ్యూ చేయండి. అసలు మీ శాఖలు మీరే విద్యాశాఖ మంత్రి, మీరే సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి, మీరే గిరిజన శాఖ సంక్షేమ మంత్రి, మీరే మైనార్టీ సంక్షేమ శాఖ మంత్రి, మీ కిందనే ఎస్సీ ఎస్టీ మైనార్టీ గురుకులాలన్నీ కూడా ఉన్నాయి. ఇవన్నిట్లలో కూడా పెండింగ్ ఉన్నాయి. ఈ అర్బన్ రెసిడెన్షియల్ స్కూల్స్ విద్యాశాఖ కింద సర్వశిక్ష అభియాన్ కింద నడుస్తూ ఉంటాయి. కేంద్ర ప్రభుత్వం ఎప్పుడో డబ్బులు ఇచ్చింది ఎస్ఎస్సి కింద, ఢిల్లీ పైసలు ఇచ్చినా గల్లీ విడుదల చేస్తలేదు, రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేస్తలేదు. సో మీరు రిలీజ్ చేయండి, పెంచిన ఛార్జీలు కలిపి ఇవ్వండి. ఎందుకు ఈ పిల్లల్ని ఇట్లా ఇబ్బంది పెడతా ఉన్నారు? అంటే ఏ విషయంలో కూడా ప్రభుత్వం మాట నిలుపుకోవడం లేదు. చెప్పేది ఒకటి, జరుగుతున్నది ఒకటి, మాట్లాడుతున్న దానికి క్షేత్రస్థాయిలో అమలు జరుగుతున్న దానికి పొంతన లేకుండా పోయింది ప్రభుత్వంలో. పరిపాలన అనేది అసలు ఎక్కడ కూడా పొంతన లేదు. శాసనసభలో చెప్పి కూడా అమలు కాకపోతే ఆ సభకే గౌరవం ఉంటుంది, శాసనసభ ఇజ్జత్ కూడా తీయబడుతుంది. మీరు శాసనసభ పరువును, శాసనసభ ప్రతిష్టను కూడా మంటగలుపుతున్నారు మీరు. శాసనసభలో చెప్పి కూడా మెస్ బిల్లులు పెండింగ్లు ఉంటే ఇది ఏం ప్రభుత్వం, ఈయన ఏం ముఖ్యమంత్రి, ఆయన ఏం ఆర్థిక మంత్రి? మరి ఈ రకంగా మీరు మాటలైతే ప్రతిపక్షం మీద దాడి చేస్తూ ఉంటారు, కానీ ఎక్కడ అమలవుతున్నటువంటి పరిస్థితి లేదు. ఇప్పటికైనా రివ్యూ చేసుకొని రాష్ట్రంలో అన్ని మెస్ బిల్లులు తక్షణమే విడుదల చేయండి. నాకు తెలిసి ఇంకా వాళ్ళ జీతాలు కూడా పెండింగ్ ఉంటాయి ఉద్యోగస్తులు, నాకు తెలిసి ఉన్నాయమ్మా జీతాలు పడ్డాయి? ఏ తారీఖు వస్తున్నాయి? పది తారీఖు వస్తున్నాయి. ఒక తారీఖు పడతాయి అంటాడు, వీడు అడుగుతూనే పది తారీఖు పడుతున్నాయి అంటున్నారు. అన్ని అబద్ధాలు. మొన్న ఎస్సీ హాస్టల్కి పోతే ఇంకా ఆరు నెలల నుంచి అవుట్ సోర్సింగ్ ఉద్యోగస్తులకు జీతాలే రాలేదు, ట్యూటర్లకు ఆరు నెలల నుంచి జీతాలే రాలేదు. అంటే ఈ రకంగా ఇలా వంట వండేటోళ్ళకి కానీ, అవుట్ సోర్సింగ్ ఉద్యోగులకు కానీ, ట్యూటర్లకు కానీ ఇంకా కూడా వేతనాలు పెండింగ్ లో ఉన్నాయి. వాళ్ళేం తప్పు చేసిండ్రు? నువ్వు పైసలు పంపితే వండి పెడతారు, నువ్వు పైసలు పంపితే కడుపు నిండా అన్నం పెడతారు, నువ్వు పైసలు పంపితే మంచిగా పనిచేస్తారు. నువ్వు ఇయ్యాల్సిన మెస్ బిల్లు నాలుగు నెలలు పెండింగ్ పెడితే జీతంలోకి వెళ్ళి ఎన్ని రోజులను పెడుతుంది? ఆమెకు కూడా పెళ్ళాం పిల్లలు ఉంటారు, భర్త ఉంటాడు, పిల్లలు ఉంటారు. ఆమెకు కూడా పాపం ఇల్లు కిరాయి కట్టాలి, పాల బిల్లు కట్టాలి, ఎట్లా నడుపుతారు, ఎన్ని రోజులు నడపగలుగుతారు? ఇది ప్రభుత్వం రివ్యూ చేసుకొని తక్షణం విడుదల చేయాలని చెప్పి కూడా డిమాండ్ చేస్తున్నాం. ముఖ్యంగా పవనసుత యూత్ చాలా మంచి కార్యక్రమం చేసింది. ఈ సందర్భంగా ఇప్పుడు థర్టీ ఫస్ట్.